అనునిత్యం ట్రెండింగ్లో ఉండేటువంటి మా cult blockbuster sensational producer S K N గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
ఎ- ఎప్పుడు మనం ఏదో సాధించేసామని చెప్పుకున్నామో అప్పుడు అయిపోద్ది మన ఇది. అంటే ఇదేమి టెన్త్ ఇంటర్ డిగ్రీ కాదు, నేను పాస్ అయిపోయాను చెప్పడం. Every Friday is a challenge. Track రికార్డులు అలాంటివి ఏం ఉండవు. ఈ ఫ్రైడే ఏంటి మనం అన్నదే నెక్స్ట్ ఫ్రైడేకి మనం డిసైడ్ చేస్తే. Thank you, I love you darlings. ముందుగా ఆ, అది ఎప్పుడో రెండేళ్ళ తర్వాత ఇచ్చాం, ఇప్పుడే ఇచ్చాం అన్నదే ఇంపార్టెంట్. ముందుగా ఇక్కడికి చీఫ్ గెస్ట్గా విచ్చిన విచ్చేసిన సంయుక్త గారికి, ఎందుకంటే డే ఆఫ్టర్ టుమారో అఖండ అఖండమైన రిలీజ్ ఉంది. అయినా సరే ఆవిడని అడగగానే, ఆవిడ వేరే షూటింగ్లో ఉన్నా సరే, వేరే ప్రమోషన్లో ఉన్నా సరే, మన ఎమోషన్ కనెక్ట్ అయ్యి వచ్చిన సంయుక్త గారికి thank you, thank you so much. So అలాగే ఏదన్నా వెబ్ సిరీస్ చేయాలన్నా ఏదన్నా చేయాలన్నా వేరే ప్లాట్ఫామ్స్తో మనం ఢిల్లీ వెళ్ళాలి, బాంబే వెళ్ళాలి, మెయిల్స్ పెట్టాలి, ఇదే వెళ్ళాలి. బట్ ఆహాతో ఒక్క మీటింగ్ అయితే అది కంటెంట్ బాగుంటే అది సీరియస్గా ఆర్ ఒరిజినల్గా ఇదవుద్ది. సో అంత ఫ్లెక్సిబిలిటీగా పనిచేసే ఆహా ప్లాట్ఫామ్కి అల్లు అరవింద్ గారికి, అలాగే మహేమ్ గారి రామ్ గారికి, అందరికీ కూడా my special thanks. అందుకే ఇది సీజన్ టూగా చేసాం, నెక్స్ట్ సీజన్ త్రీని సినిమాగా చేయబోతున్నాం. So we are very proud of Aha.
Aachi కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆ, ఆహా అంటే అది వేణుమాధవ్ ఆహా కాదు. సో అలాగే ఈషా రెబ్బ గారు, ఆవిడ మొన్న ఫీవర్తో ఉన్నారు, బట్ నిన్న ఒక టీజర్ లాంచ్ చేశారు, ఈరోజు ఒక ట్రైలర్ లాంచ్ అండ్ ప్రీ రిలీజ్కి వచ్చారు. తెలుగు అమ్మాయిలతో అదే ఫ్లెక్సిబిలిటీ, ఎందుకంటే వాళ్ళు ఊళ్ళో ఉంటున్నారు కాబట్టి మనం ఏం ఫోర్స్ చేసాయని చెప్పి బలంగా దాన్ని తీసుకొచ్చేయగలం అది. సో అలాగే రాజ్ సింగ్ గారు ఇప్పుడే ఇక్కడి వరకు ఒక స్పీచ్ ఇచ్చి నెక్స్ట్ ఒక షూటింగ్కి వెళ్ళారు. అలాగే కుష్త ఆ, బజ్జీ, ఆ, ఆవిడ బజ్జీలతో అందరూ ఫేమస్ అయ్యారు, బట్ తర్వాత బజ్జీలు తినడం మానేశారు. నాకు తెలిసి ఆవిడేదో ఒక దీనికి వైరల్ అయ్యారని చెప్పి తీసుకున్నాం, కానీ తర్వాత she did extraordinary job. అంటే నేనేదో ఆ, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళకి యాక్టింగ్ ఎంత వస్తుందో అనుకున్నా, కానీ she a very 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 good actress and very committed. అందుకే ఇప్పుడు ఒక తమిళ సినిమా చేస్తున్నారు, ఒక మలయాళ సినిమా చేస్తున్నారు. సో ఇక్కడికి వచ్చిన నా నెక్స్ట్ ఫిల్మ్ హీరోయిన్ హారిక గారికి, ఇంకో ఫిలిం హీరోయిన్ బాంధవి గారికి, ఇంకో ఫిలిం హీరోయిన్ రూపా గారికి, అందరికీ కూడా. ఏంటంటే నేను ఒకటే పెట్టుకున్నా, ఎంతమంది తెలుగు అమ్మాయిలు ఉంటే వీలైనంత వరకు మనం ఎంకరేజ్ చేయాలని. ఎందుకంటే ప్రతి స్టేజ్ మీద అందరూ కూడా మన వాళ్ళు రాలేదు, మన వాళ్ళు రాలేదు అని స్పీచ్లు ఇస్తారు. బట్ ఆచరణలో చాలా తక్కువ మందే చేస్తారు. అది వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. బట్ నేను ఒకటే అనుకున్నా, మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి బై, అంతే కదా మనకు తెలిసింది. సో అందుకని అలాగని కేరళ నుంచి వచ్చిన సంయుక్త గారు కూడా మన అమ్మాయి, ఎందుకంటే ఆవిడ ఇక్కడ ఇల్లు తీసుకున్నారు. సో ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా మన వాళ్ళే. ఒక రాశి ఖన్నా గారు మణికొండలో ఉంటారు, ఒక నిధి అగర్వాల్ నా ఫ్రెండ్ రాజసాబ్లో చేశారు, ఆవిడ భూజార్ అపర్ణ అని ఇల్లు ఎత్తుకుంటున్నారు, ఆవిడ ఇక్కడే ఉంటారు, సంయుక్త గారు కూడా. సో ఎవరైతే ఇక్కడ ఇల్లు తీసుకుని ఉంటారో వాళ్ళందరూ మన హీరోల పై, వాళ్ళందరికీ మనం జై కొట్టాలి. జై సంయుక్త గారు. ఎందుకంటే ఆవిడ చెప్పేయచ్చు, మనం ఫంక్షన్ రాగానే లేదండి నాకు అఖండ ప్రమోషన్స్ ఉన్నాయని చెప్పేయచ్చు. బట్ ఆ చెప్పలేదు కాబట్టి ఆవిడ మనసుకు she the lucky hand. ఆవిడ ఒక బింబిసారా చేసిన, ఒక విరూపాక్ష చేసిన, ఒక అఖండ చేసిన, she the, ఎందుకంటే ఆవిడ యాక్టింగ్ అండ్ పెర్ఫార్మెన్స్తో అందరి మనసులు దోచుకున్నారు. ఎందుకంటే ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం, రేపు ఆరు ఎల్లుండు ఇక్కడ అఖండ ప్రివ్యూ ఇక్కడ ఇదే స్క్రీన్ మీద చూస్తున్నాం. సో అది ఎలా దద్దరిల్లుద్ది అనేది, ఎందుకంటే నేను Raja Saab single release, second single release చేయాలి. నేను మారుతి మొన్న నిన్న మార్నింగ్ తమన్ దగ్గరికి వెళ్ళాం. తమన్ స్టూడియోకి వెళ్ళి కూర్చున్నప్పుడు అదొక టైం పడుతుంది అని చెప్పి ఒక బీజిఎం వినిపించాడు అఖండ టూ నుంచి. అది తాను అంతే షేక్ ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వినగానే ఒక వన్ అవర్ టూ అవర్స్ మా మైండ్లో రన్ అయింది. సో అది నెక్స్ట్ లాస్ట్ వీక్ రిలీజ్ అవ్వాలి, అవ్వలేదు. ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకటి చెప్పుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది డిసెంబర్ ట్వెల్త్న రిలీజ్ అవ్వాలి 3 Roses అనేది. బట్ లాస్ట్ వీక్ అనేక చాకోస్ వల్ల అఖండ నందమూరి బాలకృష్ణ బాలయ్య బాబు గారిది రిలీజ్ అవ్వలేదు, ఈ వారం వస్తుంది. So we want leave that date to and dedicate to Balayya Babu. So అందుకే ఆహా అరవింద్ గారితో కూడా మాట్లాడాను, అన్స్టాపబుల్తో ఒక రేంజ్ మనకి ఇచ్చిన బాలయ్య బాబు గారి సినిమా రిలీజ్ అవుతుంటే leave that date to him, that date belongs to him, because the Chacos and whatever last minutes ఎందుకు చేశారు ఎవరు చేశారు అంత పక్కన పెడితే ఆ అన్నీ రిలీజ్ ఇదే చెప్తూ ఏంటంటే బాలయ్య బాబుకి ఆ డేట్ వదిలేద్దాం అనుకుని we are releasing this three Roses. అంటే చంద్రుడికో నూలు పోగుల, మనమేమీ బాలయ్య బాబుకి కాంపిటీషన్ కాదు, but this is our sweet gratitude and sweet gesture to Balayya Babu garu and సంయుక్త గారు, తమన్ గారు, బోయపాటి సీను గారు, అన్న బోయపాటి సీను అన్న, అందరి టీంకి కూడా we are not releasing Three Roses on O T T on twelfth, we are releasing on thirteenth. ఎందుకంటే ఎవరైనా సరే ఒక కష్టంలో ఉన్నారు అంటే నిలబడే హీరోలు కొంతమంది ఉంటారు. సో ఆయన సినిమాకు కష్టం వచ్చింది అంటే సో అందరూ కూడా ఏకమవుతారు. So we are not releasing Three Roses on December twelfth, we are releasing on December thirteenth. We are రేపు సాయంత్రం డిసెంబర్ లెవెన్త్ నుంచి అన్ని యుఎస్ తెలుగు ప్రీమియర్స్ కూడా స్టార్ట్ అవుతాయి. So it's Akhanda trance. అది అయిపోయిన తర్వాత మనం త్రీ రోజెస్ని ఎంజాయ్ చేద్దాం. So this is our token of gratitude to Balayya Babu garu and Akhanda team. జై బాలయ్య. అంటే పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు, మీడియం రేంజ్ సినిమాలు, అన్ని సినిమాలు బాగుంటేనే సినిమా ఇండస్ట్రీ. ఒక సినిమా బాగుంటే it's butterfly effect. ఒక సినిమా బాగుంటే అది ఇంకో సినిమాకి ట్రాన్స్లేట్ అవుద్ది. సో ఇక్కడ ఏ ఫీలింగ్స్ ఉండవు. అల్టిమేట్గా సినిమా సినిమా బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే సినిమా బాగుంటుంది, అంతే తప్ప ఇంకేం ఉండవు అది. సో అది నా ఫస్ట్ ఈ సీజన్ టూ సీజన్స్ వచ్చినాయి అంటే దానికి కారణం నా తమ్ముడు నంబూరు రవి రైటర్, అలాగే ఈసారి కొత్తగా వచ్చిన సందీప్. సందీ సందీప్లో చాలా చిలిపితనం ఉంది. త్వరలోనే అతని చిలిపితనాన్ని మేళవించి నేను అతన్ని డైరెక్టర్ చేయబోతున్నాను. So I'm announcing on this triple A, Sandeep is gonna be next director of my one of films. అలాగే Kiran, it's our relation won't stop to this series, is gonna be director of one of my next films. అలాగే అజయ్ అరసాడ గారు ఆ ఈ సినిమాతో ఒక మంచి మ్యూజిక్ ఇచ్చారు. చాలా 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 మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఆయన. ఆయన ఇంకా ఎన్నో మంచి మ్యూజిక్ చేస్తారు. మా అసోసియేషన్ కొనసాగుద్ది. సో ఇక్కడికి వచ్చిన గెస్ట్స్ అందరికీ కూడా very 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 thank you. Roopa, Bandhavi అందరికీ కూడా, హారిక అందరికీ, అలాగే స్రవంతి గారికి సారీ, ఎందుకంటే యాక్చువల్గా ఆవిడ ఈ సీజన్లో ఒక క్యారెక్టర్ ఒక లీడ్గా చేయాలి. Because of health reasons and wealth reasons ఒక ఒక మేము చేయలేకపోయాం. But you will be
Thank you. నా అడ్వాన్స్ ఇంకా వెనక్కి తీసుకోలేదు మీరు, నా దగ్గరే ఉంది.
yes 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 నేను అడ్వాన్స్ నమ్మను, అడ్వాన్స్డ్గా ఆలోచిస్తాను. సో సో అందుకని మనం చేస్తాం వర్క్ అది. సో రాశి గారు ఇప్పుడే ఆవిడ షూటింగ్ వెళ్ళారు. సో ఇక్కడ ఉన్న ఇక ప్రగతి గారి గురించి చెప్పాలి, ఎందుకంటే ప్రగతి గారు చాలామందికి తల్లిగా, చెల్లిగా, భార్యగా చాలా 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 క్యారెక్టర్లు చేశారు, చాలా చేశారు. బట్ నేను ఒకసారి రీల్ చూశాను, ఆవిడ ఒక రీల్ చేశారు, డ్రీమం వేకపం క్రిటికల్ కండిషన్. అప్పుడు అందరూ కూడా చాలా చాలా కమెంట్స్ పెట్టారు, ఏంటి ఇది అని. అంటే ఆ రీల్ చేసిన ఆవిడ ఇండియా తరపున పవర్ లిఫ్టింగ్లో పార్టిసిపేట్ చేసి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు మెడల్స్ తెచ్చారు. అంటే మనం చాలామంది ఒక కామెంట్ పెట్టేస్తాం ట్విట్టర్లో, ఎందుకంటే మనం అనానమస్ ఫేస్ కదా, ఒరే నువ్వెవడరా, నువ్వు అప్డేట్ ఎవరా, నువ్వు అప్డేట్ అవరా అని చెప్పి మెసేజ్ పెట్టేస్తాం. But this is her talent.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అంటే మనం చాలాసార్లు వేరే స్టేట్లోనో, వేరే ఇండస్ట్రీలోనో, వేరే స్పోర్ట్స్లోనో ఎవరు వచ్చిన వాళ్ళందరికీ హ్యాష్ ట్యాగ్లు పెట్టి ట్రెండ్ చేసేస్తాం. బట్ మనం ట్రెండ్ చేయాల్సిన మన వాళ్ళని ఫస్ట్ మనం గౌరవించాలి. ఎక్కడ స్త్రీలు పూజలు అందుకుంటారో, ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు గౌరవించబడతారని ఉంది. Because she such a angel, she won four medals for India and she came back. అంటే this is our proud moment. అంటే ప్రగతి గారు అంటే రీల్ కాదు, she the real. So ఆవిడ వేసేది క్యారెక్టర్ ఆర్టిస్ట్ కాదు, this is her real character. So ఇన్ని పతకాలు, ఎందుకంటే మనం ఎప్పుడో ఒక ఏదన్నా ఇది చేస్తే మనం ఇంతమంది ఇండియా ఒక వన్ ఎయిటీ కంట్రీస్ ఉన్నాయి, ఇంతమంది పార్టిసిపేట్ చేస్తే మనకి ఏ ప్లేస్ వస్తుందో తెలియదు. అందులో ఫస్ట్ సెకండ్ ప్లేస్ రావటం అనేది it's her performance, it's her capability, it's her everything. అంటే so we have to take above. Thank you ma'am. అంటే నేను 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 చూశాను మీతో చాలామంది పనిచేశారు, వాళ్ళందరూ ట్వీట్ చేస్తారేమో అని, వాళ్ళ పిఆర్ టీమ్స్కి తెలియలేదేమో, వాళ్ళు చూడలేదేమో, చూస్తే వాళ్ళు కూడా గౌరవిస్తారు. I'm very confident. But Pragathi గారు arrived with many medals by ఇండియాని ప్రాతినిధ్యం వహించి, so we have to respect her. ఎందుకంటే మనం ఏదో గల్లీలో ఇది చేస్తేనే ఆవిడ ఢిల్లీలో గెలిచారు. సో అది దీన్ని ఎవరో సిల్లీగా తీసుకోకూడదు. సో సో అందుకని కొంతమంది అనుకుంటారు ట్విట్టర్లో, నువ్వు చేసేది three Roses, అది చేసేది అది, నువ్వేంట్రా ఇది చేస్తున్నావు అని. ఇవన్నీ చేసేవాడికి కూడా వచ్చిన థాట్ మీకు రాలేదంటే మీరు సిగ్గుపడాలి బ్రదర్.
So that is the thing. And బేబీకి నేషనల్ అవార్డు వచ్చిన, త్రీ రోజెస్కి ఇంత అప్లాజ్ వచ్చిన, నెక్స్ట్ చెన్నై లవ్ స్టోరీ నేను రాజేష్తో తీసే సినిమా ఏమున్నా సరే, నేను ఇదే స ట్రిపుల్ ఏలో ఇది సత్యం థియేటర్గా ఉన్నప్పుడు యాభై రూపాయలు డెబ్బై ఐదు రూపాయల సీటు గురించి లైన్లో నిలబడి తీసుకున్న ఒక మిడిల్ క్లాస్ ఆడియన్ని. So I know your pain. ఒక సినిమా టికెట్ ఇరవై ఐదు రూపాయలు పెంచితే ఎంత పెయిన్ ఉంటుంది, ఒక సినిమా టికెట్ మామూలుగానే ఉంటే ఆ ఇరవై ఐదు రూపాయలతో మనం సమోసా కోక్ ఎలా ఉంటుందో తెలుసుకున్న ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఆడియన్ని. My salary is two thousand seven hundred when I started working in T V nine. So నాకు ఆ పెయిన్ తెలుసు. నా సినిమాలు అయ్యి కూడా నేను ప్రొడ్యూసర్గా ఉన్న సినిమాలు నేను టికెట్ రేట్లు పెంచను. మీరు కోకు సమోసా నార్మల్గానే ఎంజాయ్ చేయొచ్చు. That is my gratitude. అంటే అది మీరు ఎప్పుడన్నా పెంచితే అరే నువ్వు ప్రొడ్యూసర్గా ఉన్నావుగా దీన్ని పెంచావు అని అడగచ్చు, ట్విట్టర్లోనే ఉంటా. నేను నా ఇది పెంచను, ఎందుకంటే మీ రెండు మూడు గంటల టైం వాల్యూ తెలుసు, మీ టైమింగ్ వాల్యూ తెలుసు. ప్రతి ఆడియను ఈరోజు పబ్బులు ఉన్నాయి, క్లబ్బులు ఉన్నాయి, రిఫ్రెష్మెంట్ ఏరియాస్ ఉన్నాయి. బట్ మీ మూడు నాలుగు గంటలు వెయిట్ చేసి ఇది చేస్తేనే అది cinema. That is the cinema. So thank you, thank you so much. అలాగే సంయుక్త గారు ఇప్పుడు హైదరాబాద్లోనే ఉన్నట్టు, అలాగే నిధి అగర్వాల్, రాశి ఖన్నా ఇలాగే ఉన్నట్టు, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ చేస్తున్నారు కదా, అందరూ కూడా Hyderabad weather weather is very beautiful. మీరందరూ కూడా హైదరాబాద్లో సొంత ఇల్లు పెట్టుకుంటే సో ఈ వెదర్ని మీరు చాలా, this weather అనేది మదర్ లాంటిది. So so you will enjoy. And Balayya Babu గారికి అఖండ టీంకి మేము రెస్పెక్ట్ ఇస్తూ ఆ 3 Roses series thirteenth నుంచి అవైలబుల్ అవుతుంది ఆహా ప్లాట్ఫామ్లో. అలాగే మా టీం అందరూ కూడా రేపు అఖండ టీంతో సంయుక్త గారు ఎక్కడ ఉంటారో తెలీదు, మా తమన్ డార్లింగ్ ఎక్కడ ఉంటారో తెలీదు, బట్ అఖండ ప్రీమియర్స్తో మేము చిల్ అవబోతున్నాం. Thank you, thank you, love me darlings, love you all, love you all.